హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు టాపిక్ వచ్చేసండి Herbalife న్యూట్రిషన్లో వండర్ఫుల్ ప్రోడక్ట్ అయిన స్కిన్ బూస్టర్ గురించి తెలుసుకుందామండి. మన శరీరంలో అతి పెద్ద ఆర్గాను స్కిన్. స్కిన్ అనేది అందంగా ఆరోగ్యంగా ఉండాలని ప్రతి ఒక్కరికి ఉంటుందండి. అవునా కాదా? నిజమా అబద్ధమా? మీరు చెప్పండి. నిజమే కదండి. సరే, మరి టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ఇది అనేది స్కిన్ బూస్టర్ అనేది స్కిన్ బూస్టర్ స్కిన్ బూస్టర్ మనకు స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయంటే మన స్కిన్లో ప్రోటీను ఫైబరు తక్కువైందని అర్థం అండి. మనము ఎప్పుడైనా సరే, ఎవరైనా సరే, ఏ వయసు వారైనా సరే, పదహారు సంవత్సరాలు దాటిన వారు ఈ స్కిన్ బూస్టరు యూజ్ చేయొచ్చండి. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా యూజ్ చేయొచ్చండి. డైలీ ఒక్కసారి తీసుకోవాలండి. ఇది అనేది చూడండి, ఇది థర్టీ ప్యాకెట్స్ ఉంటాయండి. థర్టీ ప్యాకెట్స్ ఉంటాయి. ఒక్కొక్క ప్యాకెట్ డైలీ ఒక ప్యాకెట్ యూజ్ చేయొచ్చండి. మనం నార్మల్ వాటర్లో కానీ కూల్ వాటర్లో కానీ ఇది వేసి మనం ఉదయం కానీ సాయంత్రం కానీ ఎప్పుడైనా తీసుకోవచ్చండి. ఇది తీసుకోవటం వలన మనము antiaging గా కనిపిస్తాము. ఈ స్కిన్ బూస్టరు వాడటం వల్ల అనేది అనేది మన శరీరంలో ముడతలు రాకుండా మన స్కిన్ టైట్గా ఉండేటట్లు చేస్తుంది. ఈ స్కిన్ బూస్టర్ అనేది ఫిష్తో తీసిన కొలేజాన్తో తయారు చేస్తారండి. ఇది నాన్ వెజ్ అండి. ఇది మీరు ఎవరైనా వాడాలనుకున్న వాళ్ళకు నేను క్లారిటీగా చెప్తున్నానండి. ఇది నాన్ వెజ్, పక్కా నాన్ వెజ్ అండి. ఫిష్తో తీసిన కొలేజాన్తో తయారు చేస్తారండి. ఇప్పుడు మనము అందంగా ఉండాలని ఎవరికైనా ఉంటుంది కదండి. బయట దొరికే అదర్ సైడ్ నుంచి దొరికే ఫేస్ ప్యాక్లు తెచ్చుకొని ఫేస్ ప్యాక్ వేసుకుంటారు. కొందరైతే బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఫేస్ ప్యాక్ వేసుకుంటారు. కానీ అది కొద్ది రోజులు మాత్రమే మనము అందంగా ఉండేటట్టు చేస్తుంది. కానీ ఈ స్కిన్ బూస్టర్ వాడటం వల్ల మనము antiaging గా ఉంటాము. ఇన్నర్ గ్లో అంటే మన శరీరం లోపల నుంచి గ్లో అనేది వస్తుందండి. ఊరికే ఇలా వస్తుందండి. ఈ స్కిన్ బూస్టర్ వాడడం అనేది చాలా చాలా మంచిదండి. దీంట్లో ఈ స్కిన్ బూస్టర్లో vitamin C, vitamin B two, B six, B three, biotin ఉంటుందండి. బయోటిన్ అనేది మన హెయిర్ లాస్ కాకుండా బాగా యూజ్ అవుతుందండి. హెయిర్ కూడా బాగా పెరుగుతూ బాగా పెరుగుతుందండి. ఈ స్కిన్ బూస్టర్ అనేది ఆరెంజ్ ఆరెంజ్ ఫ్లేవర్లో ఉంటుందండి. ఇది థర్టీ ప్యాకెట్స్ వస్తుందండి. వన్ మంత్ వస్తుందండి. మీకు ఇన్నర్ గ్లో కావాలి అంటే నైంటీ డేస్ ఈ స్కిన్ బూస్టర్ వాడటం వలన అనేది మీకు ఇన్నర్ గ్లో వస్తుందండి. దీంతో పాటు ఒక పూట సేక్ తీసుకోవడం అనేది చాలా మంచిదండి. మీరు అదర్ సైడ్లో ఆర్డర్ చేసి మాకు గ్లో రాలేదంటే ఎవరు ఏం చేయలేదండి. మీరు మీ ఐడిలో బుక్ చేసుకొని మీరు ఆర్డర్ పెట్టుకోండి. మీకు మంచి మంచి డిస్కౌంట్లు కూడా వస్తాయి. మీకు ఈ స్కిన్ బూస్టర్ వచ్చిన తర్వాత ఏ ప్రోడక్ట్ అయినా హోమ్ డెలివరీ వస్తుందండి. వచ్చిన తర్వాత మీరు ఎలా వాడాలి ఏంటి అనేదండి నీకు నేను క్లారిటీగా చెప్తానండి. ఓకే అండి, మరో మంచి వీడియోతో కలుద్దాం. Bye bye.